Welcome to S V N news. Musalinaidupalem గ్రామంలో వంశీకృష్ణ ఆలయ సమితి ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజులుగా కృష్ణాష్టమి నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ రోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా భారతీయ చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ హాజరయ్యారు. గ్రామస్తులు, భక్తులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. తదనంతరం వేదికపై మాట్లాడుతూ రామచంద్ర యాదవ్, హిందూ ఉత్సవాలు, ఆచారాలు, సాంప్రదాయాలు అందరినీ ఒకే తాటిపై నడిపిస్తాయి. మనమంతా ఐక్యంగా నిలిచి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అని యావత్ హిందూ సోదరులకు పిలుపునిచ్చారు.
జగద్గురు జిల్లా గాజువాక నియోజకవర్గం ముసలినాయుడుపాలెంలో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజుల నుండి జరుగుతున్న శ్రీకృష్ణ జన్మాష్టమి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలకు, కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులు అనుగ్రహము అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ చాలా ఆనందంగా ఉంది. గతంలో మనం తీసుకున్నట్టయితే శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే కేవలం ఇళ్లల్లో మనం చేసుకునే ఒక పూజా కార్యక్రమమో లేదా ఎక్కడో పెద్ద పెద్ద నగరాల్లో చిన్న చిన్న మండపాలు కట్టి చేసే కార్యక్రమం దగ్గర నుండి ఈ రోజు నగరాలు, పట్టణాలు, గ్రామాలు, మారుమూల గ్రామాల్లో కూడా శ్రీకృష్ణ దేవాలయాలు నిర్మించి, మండపాలు నిర్మించి అనేక రకాలైన పూజా కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తూ సామాజిక కార్యక్రమాలు చేయడము చాలా సంతోషించదగ్గ విషయము. మరీ ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత ఎనిమిది రోజుల నుండి తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహిస్తూ ఈ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది. ఆ స్వామి వారి ఆశీస్సులతో ఈ దేవాలయాలు రాబోయే రోజుల్లో ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు మరింత ఉధృతంగా ఇక్కడ జరిపే అవకాశము, ఆ శక్తిని ఆ శ్రీకృష్ణ భగవానుడు అందరికీ ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే ఆలయ కమిటీకి సంబంధించిన పెద్దలు ఈ దేవాలయ అభివృద్ధి గురించి, గతంలో ఈ దేవాలయం అభివృద్ధి కోసం కృషి చేసిన పెద్దల గురించి, కీర్తిశేషుల గురించి, ఇప్పుడు కృషి చేస్తున్న పెద్దలందరి గురించి తెలుసుకున్నందుకు నిజంగా స్వామివారి భక్తుడిగా గర్విస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి నా వంతు పూర్తి స్థాయి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఇప్పుడే కమిటీ సభ్యులు తెలియజేయడం జరిగింది. దేవాలయం ముందు ధ్వజస్తంభ నిర్మాణం జరగలేదు, అందరికీ ఆ సంకల్పం ఉంది అనే విషయాన్ని తెలియజేశారు. మీ అందరికీ నేను మాటిస్తున్నాను, దేవాలయానికి సంబంధించిన ధ్వజస్తంభ నిర్మాణం వెంటనే మొదలు పెట్టండి. ఆ పూర్తి స్థాయి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ తెలుసు, భగవంతుడు లోకాలను ఉద్ధరించడం కోసము, రాక్షస సంహారం కోసము అనేక రకాలుగా అవతరించాడు. ఒక్క అవతారానికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. ఒక్క అవతారంలో ఒక్కొక్క రాక్షస సంహారం చేశాడు. ప్రజలను రక్షిస్తూ దుష్టులను శిక్షించే కార్యక్రమము ఒక్క అవతారంలో ఒక్కొక్క రకంగా చేశాడు.